అసలు ఈ మర్రి చెట్టుకి ఇన్ని ముడుపులు ఎందుకున్నాయి? ఇది సాధారణమైన చెట్టు కాదు. ఈ వృక్షం కిందనే మూడు వందల సంవత్సరాల క్రితం కాటేరమ్మ తల్లి వెలిసిందంట. ఇప్పుడు ఇది మహాసత్యపీఠంగా మారింది. ఇక్కడ మనసులో ఏదైనా కోరిక కోరుకుని తొమ్మిది వారాలు తొమ్మిది ముడుపులు కట్టినట్లయితే ఆ కోరిక నెరవేరుతుందంట. ఒక్కసారి ఆ తల్లిని చూస్తే ఒళ్ళు గగుర్లు పుట్టేలా విశ్వరూపం కనిపిస్తుంది. గర్భగుడిలోని అమ్మవారికి రక్తపు చెమటలు పడతాయంట. ఇక్కడ భక్తుల నమ్మకం ప్రకారం గోడకు నాణెం అతుక్కుంటే మనం కోరుకునే కోరికలు నెరవేరుతాయంట. అమ్మవారి ఆలయం పక్కనే మద్యపానానికి విరుగుడు మందు ఇస్తున్నారు. ఈ విరుగుడు మందు వల్ల మద్యాన్ని చాలా మంది మానేశారంట. ఇక్కడ మంత్రించిన నిమ్మకాయతో దిష్టి టెంకాయతో అమ్మవారి ముందు దిష్టి తీయించుకుంటే దుష్ట శత్రువుల నుంచి విముక్తి కలుగుతుందంట. అలాగే భక్తులు తమ కోరికలను లెటర్లో రాసి ఇలా చెట్టు కడితే తమ కోరికలను అమ్మవారి నెరవేరుస్తారని నమ్మకం. ఎవరితో అయినా శత్రుత్వం ఉంటే వారిని మనసులో తలుచుకుని ఇలా తాళం వేస్తే ఆ శత్రుత్వం అనేది అక్కడితో తొలగిపోతుందంట. ప్రపంచంలోనే రెండు వందల యాభై రెండు అడుగుల భారీ కాటేరమ్మ విగ్రహాన్ని కడుతున్నారు. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులందరికీ నిత్య అన్నదానం, గోశాలను కూడా సందర్శించవచ్చు. ఇక్కడికి రావడానికి బెంగళూరులో ఉన్న హొసకోటె నుంచి ప్రతి ఐదు నిమిషాలకు కంబాలిపురం టెంపుల్కి ఒక బస్సు అనేది ఉంటుంది.